అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 62వ భాగం. రచయిత కన్నమ్మ గారు. 2 రోజుల వరకు తన కండిషన్ పూర్తిగా సెట్ కాదు. మధుకి కూడా అంతగా బాలేకపోవడంతో అతను కూడా పెద్దగా మను గురించి పట్టించుకోడు. ఇద్దరికీ వాళ్ళ మధ్య జరిగింది గుర్తులేక నార్మల్ అనుకుని వదిలేస్తారు. మధు దివికి ఏదో రిలేషన్ ఉందని అర్థమయ్యి వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోమని చెప్పడంతో వినయ్ మనుషులు ఆ టైంలో మనుని కిడ్నాప్ చేయడం గురించి వదిలేసి ఆ పనిలో పడతారు. వినయ్కి దివి ఇంకా మధు ఎంగేజ్మెంట్ తర్వాత కలవడం చూసి వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అని తెలుస్తుంది. ప్రెజెంట్ ఇప్పటికైనా అర్థమైందా అని మెల్లిగా అడిగాడు మధు. మను కళ్ళలో నీళ్లు కారిపోతూనే ఉన్నాయి. మధు తన కన్నీళ్లు తుడుస్తూ ఆ రోజు జరిగింది నాకు కూడా గుర్తులేదు మను. కానీ ఇందాక క్లయింట్స్ కాల్ చేసినప్పుడు మనం తాగడం గుర్తుకొచ్చింది. అందుకే డౌట్ వచ్చి సీసీటీవీ ఫుటేజ్ తెప్పించాను. అప్పుడే నాకు క్లారిటీ వచ్చిందని అంటాడు. మను మధుని దూరంగా తోసి ఆ రూమ్ నుండి బయటకు వచ్చేస్తుంది. మధు మను మను ఆగు అని అంటున్నా వినకుండా వాళ్ళ కార్ దగ్గరికి వెళ్ళి కారులో కూర్చుంటుంది. మధు మను కారులో కూర్చోవడం చూసి మను అని పిలుస్తుంటే ఇంటికి వెళ్దామని గట్టిగా అంటుంది. మధు తనతో ఏం మాట్లాడలేక మనుతో కలిసి ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి రాగానే కార్ ఆగగానే మధుకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా తన రూమ్లోకి వెళ్ళిపోయింది మను. కాసేపు ఆగి మధు. మను బెడ్ మీద కూర్చొని ఏడుస్తూనే ఉంటుంది. మధుకి ఆమెకి ఏమని చెప్పి ఓదార్చాలో తెలియలేదు. అలాగని తనని అలానే వదిలేయాలని లేదు. అందుకే మెల్లగా తన ముందుకు వెళ్ళి కూర్చొని మను అని పిలుస్తాడు. మను కళ్ళు ఎర్రగా చేసుకొని అతని వైపే కోపంగా చూస్తుంది. ఆమె కోపం చూసి క్షణం పాటు భయపడతాడు మధు. మీ నోటి వెంట ఇంకొక మాట వచ్చినా మీరు నాలో రాక్షసినే చూస్తారని కోపంగా అంటుంది మను. మధు మను అని మెల్లిగా పిలుస్తుంటే అలా పిలవకండి, అలా పిలిచే అర్హత మీకు లేదు. నన్ను మీరే దగ్గరకు తీసుకొని ఎన్నెన్ని మాట్లాడినారో గుర్తు చేసుకుంటుంటే నా మనసు ఇంకా ఇంకా విరిగిపోతుంది, ముక్కలవుతోందని గట్టిగా అంటుంది. ఆ రోజు మైకం వల్ల అలా జరిగింది మను. కానీ నేను నిన్ను ఎప్పటికీ అలా చెయ్యాలని అనుకోను. నీకు నా మీద నమ్మకం లేదా అని బాధగా అడుగుతాడు మధు. మీ మీద నమ్మకం ఉండేది కాబట్టి నేను మీకు అంత దగ్గరగా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఈ క్షణాన మీరు నా నమ్మకాన్ని కోల్పోయారని అంటుంది మను. అంత తప్పు నేనేం చేశానంటాడు మధు. నా అంగీకారం లేకుండా నన్ను మీ దాన్ని చేసుకోవడం తప్పు కాదా? మీకు తెలుసా, ఆ రోజు మనం ఆ రిసార్ట్ నుండి వచ్చాక అసలు నేను సరిగ్గా నడవలేకపోయాను, నిల్చోలేకపోయాను. నా బాడీ ఎంతగా పెయిన్ అయిందో తెలుసా? తెలియదు కానీ మీరు మాత్రం హాయిగా ఉన్నారు. ఆ క్షణమే నాకు నా పరిస్థితి కారణం మీరే అని తెలుసుంటే నేను ఇలా ఉండేదాన్ని కాదేమో. నేను ఎప్పుడూ అనుభవించని పెయిన్ తీసుకున్నాను. కాదు కాదు, మీరు తీసుకునే చేశారు అని కోపంగా అంటుంది మను. నాకు ఆ రోజు మన మధ్య జరిగింది తెలిసి ఉంటే నేను అప్పుడే నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణి అని అంటాడు మధు. అదే అంటున్నాను, మీరు నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకునేవారు. ఎందుకంటే మీరు గొప్పవాళ్ళు కదా. నాకు ప్రేమని భిక్షం వేసినట్టు వేసేవాళ్ళు అంతే కదా అని కోపంగా అంటుంది మను. మను నేను అలా అనలేదు అని అంటాడు మధు. మధుకి చేయి చూపిస్తూ మీరిప్పుడు ఎన్ని మాటలు చెప్పినా జరిగిన నష్టాన్ని పూడ్చలేరు కదా. మీ వల్ల నష్టపోయింది నేను మాత్రమే. కానీ మీకు దానివల్ల చిన్న గీత కూడా పడలేదు. ఈ మచ్చ నా జీవితంలో ఇలానే ఉండిపోతుంది కదా. అందుకే జరగాల్సిన దాని గురించి ఆలోచిస్తే మంచిది. ఈ బిడ్డ మీ బిడ్డని తేలిపోయింది కదా. ఇంకో 7 నెలల్లో కనిస్తాను. మీకు నచ్చిన దగ్గరికి తీసుకుని వెళ్ళి పెంచుకోండని గట్టిగా అంటుంది మను. మను మాట కోపంగా మధు మను చెంప చెల్లుమనిపించాడు. మను తన చెంప మీద చేసుకొని, ఇలాంటి మాటలు నీ నోటి నుంచి వస్తే నరికేస్తాను. ఊరుకుంటున్నాను కదా అని అన్నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతానంటే చూస్తూ ఉంటాననుకున్నావా అని గట్టిగా కోపంగా అంటాడు. మను అతని కోపానికి భయపడుతుంది. ఏంటి 7 నెలల్లో బిడ్డను కనిస్తావా? ఆ బిడ్డనే కావాలని అనుకుంటే నాకు నువ్వెందుకు? పిల్లల గురించి నేను ఆలోచించేవాడిని అయితే నాకు ఒక అమ్మాయి గర్భాశయం మాత్రమే కావాలి. అమ్మాయి అక్కర్లేదని అనుకుని ఇంకెన్నో మార్గాలుంటాయి కదా, అవి అనుసరించేవాణ్ణి అని అంటాడు. మను కళ్ళలో నీళ్ళతో అతన్నే చూస్తుంటుంది. అయినా చూస్తూనే ఉన్నాను. ఎప్పుడు చూడు నేను అన్న ఒక మాట మాత్రమే గుర్తుపెట్టుకొని అంటూనే ఉన్నావు. నేనైనా ఏమి అనలేదు. దానికి కారణం నువ్వు. ఆ మాట వల్ల ఎంత బాధపడి ఉంటావు అని అర్థం చేసుకోవడం. కానీ నువ్వు నేను సైలెంట్గా ఉంటున్నాను కదా అని నా మౌనాన్ని ఛాన్స్గా తీసుకొని మాటలు అంటున్నావు. అది నేను ఇంకా సహించను. నువ్వు అవునన్నా కాదన్నా నువ్వు ఇప్పుడు నా భార్యవి. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి నేను తండ్రిని. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకో అని అంటాడు మధు. మీరు నన్ను బెదిరించాలని చూడకండి అని అంటుంది మను. అలా చేసేవాడినైతే నీ కడుపుకి నాకు సంబంధం లేదని చెప్పేవాణ్ణి. కానీ నాకు మన మధ్య జరిగింది తెలియకపోయినా, గుర్తు లేకపోయినా నేనే కారణం అని చెప్పి ఉండేవాడినే కాదు అని అంటాడు మధు. అయితే మీరు చేసింది గొప్ప పని అని సమర్థించుకుంటున్నారా? కోపంగా అడుగుతుంది మను. సమర్థించుకోవడం లేదు. నిన్ను పరిస్థితిని అర్థం చేసుకోమని అంటున్నాను. ఆ రోజు మనం ఇద్దరం మత్తులో ఉన్నాం. అందుకే మన మధ్య పొరపాటు జరిగింది. అలాంటిది మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడటం ముఖ్యమని ఆలోచించకుండా తప్పు తప్పు అని నా మీద ఎందుకు అంత కోపం తెచ్చుకుంటున్నావు? నీ వైపు నుండి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఒకసారి నా స్థానంలో ఉండి ఆలోచించవచ్చు కదా అని అంటాడు మధు. మను ఏం మాట్లాడలేకపోయింది. మధు తన వైపు ఒకసారి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి వాళ్ళ మాటలు విన్న చైత్ర అతను బయటికి వెళ్ళడం చూసి మను దగ్గరికి వెళ్తుంది. అద్విక్ ఎటూ తేల్చుకోలేని స్థితిలో పడ్డాడు. అటు చెల్లెలి లైఫ్ రిస్క్ చేయలేడు, ఇటు భార్యని వదులుకోలేడు. ఏం చెయ్యాలో అతనికి ఏం అర్థం కాలేదు. అద్దుని ప్రతి క్షణం కళ్ళ ముందు కదులుతూ కనిపించింది. అద్దు పరిస్థితి తలుచుకొని అతని కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. అద్దు అద్దు అని అనుకుంటూ అతనికి వచ్చిన వీడియో ఓపెన్ చేస్తాడు. ఆ వీడియో చూస్తున్నప్పుడు అతనికి ఏదో ఆలోచన వస్తుంది. ఎస్ వీడియో, ఈ వీడియో ద్వారానే నేను అద్దుని కనుక్కోవాలని అనుకుంటూ ఆలోచించడం మొదలుపెట్టాడు. నాకు ఈ వీడియో అద్దు కిడ్నాప్ అయిన 3 నుండి 4 అవర్స్ తర్వాత వచ్చింది. మేము బయటకు వచ్చిన టైం ప్రకారం మేమున్న రూట్లో ట్రాఫిక్ చాలా ఉంటుంది. అలానే పోలీస్ చెకింగ్ కూడా చాలానే ఉంటుంది. అంటే తనని మెయిన్ రోడ్ నుంచి ఎక్కువగా తీసుకువెళ్ళుండరు. తను మత్తులో ఉంది కాబట్టి. అలా అనుకుంటే తనని సిటీ దాటించి కూడా తీసుకొని వెళ్ళరు. అంటే అద్దు సిటీలోనే ఉంది, నాకు దగ్గరగానే ఉంది. ఆ ప్లేస్ కనుక్కోవడం ఎలా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు అద్విక్. అప్పుడే అతనికి ధీరజ్ నుంచి కాల్ వస్తుంది. ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో బావా అని అంటాడు అద్విక్. బావ నేను చెప్పింది ఒకసారి జాగ్రత్తగా విను అని అచ్చం అద్విక్ వచ్చిన ఆలోచన అతనికి కూడా రావడంతో అవే మాటలు అతనికి చెప్తాడు. అద్విక్ ధీరజ్ మాటలు విని నాకు కూడా ఇలానే అనిపించింది బావా, కానీ తనని ఇప్పుడు ఎక్కడ దాచారనేది ఎలా తెలుసుకోవడం అని అడుగుతాడు అద్విక్. ఆలోచిస్తే అందుకు కూడా మనకి క్లూ దొరుకుతుంది బావా, తెలుసుకోవడం ముఖ్యము. మనల్ని ఇంత దెబ్బ ఎవరు తీయాలని చూస్తున్నారో వాళ్ళని పట్టుకోవడం కూడా అంతే ముఖ్యం అని అంటాడు అద్విక్. హా అని అంటూ ధీరజ్ చెప్పేది వింటూ ఉంటాడు. బావా నీకు చిన్నారిని మనుని ఇద్దరిని అప్పగించమని అన్నారు, కానీ నాతో మాత్రం కేవలం మను గురించి మాత్రమే అడిగారు. I think something is wrong. ఒకసారి అజిత ఎక్కడుందో చూడు అని అంటాడు. అజిత ఇంకా అరుణ్ మామయ్య ఈరోజే ఇంటికొచ్చారు. మామయ్య విక్కీతో కలిసి బయటికి వెళ్ళారు. సో ఇంట్లోనే ఉండి ఉంటుంది అని అంటాడు. లేదు బావా, నాకెందుకో తన ఇంట్లో లేదనిపిస్తుంది. నువ్వు ఒకసారి చెక్ చెయ్యి అని అంటాడు. హా మమ్మీకి కాల్ చేసి అడుగుతానని అద్విక్ కాల్ హోల్డ్లో పెట్టి చైత్రకు కాల్ చేస్తాడు. చైత్ర కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇంటి ల్యాండ్ లైన్కి కాల్ చేస్తాడు. మాలా ఉండడంతో కాల్ లిఫ్ట్ చేస్తుంది. మాల హలో ఎవరు అని అడుగుతుంది. అద్విక్ హలో మాల, నేను అద్విక్ని, ఇంట్లో అందరూ ఉన్నారా అని అడుగుతాడు. ఆ బాబుగారు, మనమ్మ ఇంకా మధుబాబు ఇందాకే వచ్చారు. చైత్రమ్మ ఇంట్లోనే ఉన్నారు. కానీ బయటికి వెళ్ళిన ఒక్క అజితమ్మాయి గారు మాత్రం అందరూ ఇంట్లోనే ఉన్నారు అని అంటుంది. అద్విక్ ఆ మాటకి షాక్ అవుతాడు. అద్విక్ అయితే అజిత ఇంట్లో లేదా అని అనుకుంటూ అజిత ఇంత రాత్రి ఎక్కడికి వెళ్ళిందని అడుగుతాడు. అజిత అమ్మాయి గారు వాళ్ళ ఫ్రెండ్తో ఈరోజు హాస్టల్లో ఉంటానని చెప్పారంట, అందుకే ఇంట్లో లేరని జవాబిస్తుంది మాల. సరే అమ్మ అడిగితే నేను కాల్ చేశానని చెప్పు అని అంటాడు అద్విక్. మాల అలాగే బాబుని కాల్ కట్ చేస్తుంది. ఆ కాల్ కట్ అవ్వగానే బాబా అనుకున్నట్టు ఏదో అయ్యింది, అజిత ఇంట్లో లేదని ధీరజ్తో చెప్తాడు అద్విక్. అద్విక్ చెప్పింది విని షాక్ అయ్యాడు ధీరజ్. అసలు సడన్గా ఇంతలా ఎందుకు అటాక్ చేస్తున్నాడని అనుకుంటూ బావా నువ్వు ముందు ఇంటికి వెళ్ళు అని అంటాడు ధీరజ్. ఆ బావా వెళ్తాను అని అంటూ ఇంటికి బయలుదేరతాడు అద్విక్. ధీరజ్ ఆలోచిస్తూ ఉండగా శ్రీరామ్ నుండి కాల్ వస్తుంది. ఆ చెప్పరా, ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు ధీరజ్. రేయ్ అనిరుద్ధ్కి యాక్సిడెంట్ అయిందిరా అని అంటాడు శ్రీరామ్. ధీరజ్ ఏంట్రా నువ్వు మాట్లాడేది అని అడుగుతాడు ఆశ్చర్యంగా. ఆ అవునరా, నేను చెప్పేది నిజం, విక్రమ్ గారు కూడా ఇప్పుడు అక్కడే ఉన్నారు అని అంటాడు శ్రీరామ్. ధీరజ్ ఓ గాడ్, వీడు ఒకేసారి అందరి మీద అటాక్ చేసి బలహీనంగా చెయ్యాలని అనుకుంటున్నాడని తన మనసులో అనుకుంటాడు ధీరజ్. అవునరా, వాడి ప్లాన్స్ చూస్తుంటే అలానే ఉంది అని అంటాడు శ్రీరామ్. వాడిని ఎలాగైనా సరే పట్టుకోవాలరా, లేకపోతే నాకు మనశ్శాంతి ఉండదు అని అంటాడు ధీరజ్. శ్రీరామ్ దానికి కానీ వాడి ప్లేస్ అసలు ట్రేస్ చేయలేకపోతున్నాం కదరా, వాడిని ఎలా పట్టుకోవడం అని అంటాడు. ముందు అద్దు గురించి ఏదైనా క్లూ దొరికిందా చెప్పు అని అడుగుతాడు శ్రీరామ్. లో ధీరజ్, ఎలాంటి క్లూ కూడా దొరకలేదని అంటాడు. అయితే దొరకలేదని చెప్పడం కాదురా, నాకు ఏదైనా తెలియాలి అంతే, ఏదో ఒకటి చెయ్యి అని గట్టిగా అంటాడు ధీరజ్. ట్రై చేస్తూనే ఉన్నానురా, నువ్వు కూడా ఏదో ఒక ఐడియా ఆలోచించు అని అంటాడు శ్రీరామ్. అద్దు ఎక్కడ ఉందో తెలిస్తే వాణ్ణి పట్టుకోవడం చాలా సులభం రా, అందుకే నాకు అద్దు గురించి ఏదైనా క్లూ దొరికిందా అని అడుగుతున్నాను నేను అని అంటాడు ధీరజ్. నేను ఆ పని మీదే ఉన్నాను ధీరజ్, ఏ చిన్న విషయం తెలిసినా సరే నీకు ఇన్ఫార్మ్ చేస్తానని అంటాడు శ్రీరామ్. ఓకే, కానీ సీతకి మార్నింగ్ ఇక్కడికి పంపించు, నేను ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి ఫ్లైట్కి హైదరాబాద్ వెళ్తున్నానని అంటాడు ధీరజ్. శ్రీరామ్, ధీరజ్ నువ్వు దివిని కూడా నీతో పాటు తీసుకుని వెళ్ళడమే మంచిది, ఇప్పటికే చాలా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి, తనకి సెక్యూరిటీ చాలా అవసరం అని అంటాడు శ్రీరామ్. ధీరజ్ ఒక క్షణం పాటు ఆలోచించి హా అని అంటూ కాల్ కట్ చేస్తాడు. మధు కోపంగా బయటకు వస్తాడు. ఛ, ఎంత మంచిగా అర్థం చేసుకోమని చెప్పినా వినడం లేదు, మరీ ఇంతలా పిచ్చి పిచ్చిగా వాగుతోంది, బిడ్డను కని ఇస్తుందట, పెద్ద పైనుంచి దిగి వచ్చిందని అనుకుంటుంది అని కోపంగా మనుని తిట్టుకుంటూ ఉంటాడు మధు. అప్పుడే అతని ఫోన్ రింగ్ అవడంతో కాల్ లిఫ్ట్ చేస్తాడు. అజితకి పెట్టిన సెక్యూరిటీ నుంచి కాల్ రావడంతో ఏమైంది, అజితకి ఏం కాలేదు కదా అని అడుగుతాడు మధు. సార్, మేడం తన ఫ్రెండ్తో బయటకు వచ్చారు, అదే టైంలో ఎవరో మేడం మీద అటాక్ చేశారని అంటాడు సెక్యూరిటీ. మధు కంగారుగా వాట్, ఇప్పుడు తను ఎలా ఉంది, సేఫ్గానే ఉందా అని అడుగుతాడు మధు. దానికి సెక్యూరిటీ ఎస్ సార్, మేడంని మేము సేవ్ చేస్తాం, కానీ మేడంని కిడ్నాప్ చేసేంతలో ఆవిడ కింద పడ్డారు, తలకి దెబ్బ తగిలి స్పృహ తప్పారు, హాస్పిటల్కి తీసుకుని వచ్చాం అని అంటాడు మధు. హాస్పిటల్ అంటున్నారు, తనకేం కాలేదు కదా అని గట్టిగా అడుగుతాడు. మేడం సేఫ్ సార్, డాక్టర్ కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదని చెప్పారు, మీకు ఇన్ఫార్మ్ చేయడానికే కాల్ చేశామని అంటాడు సెక్యూరిటీ. ఓకే నేను వస్తున్నాను అని తనని అప్పటి వరకు మీరు జాగ్రత్తగా చూసుకోండి అని అంటాడు మధు. సెక్యూరిటీ ఓకే సార్ అని అనడంతో కాల్ కట్ చేస్తాడు మధు. చిన్నారి మీద దాడి జరగడం ఏంటి, ఎవరు చేశారు, నేను అనుకున్నట్టు వాడికి నేనే కదా ప్రతి విషయంలో అడ్డు వస్తున్నట్టు తెలిసిందా? ఒకవేళ తెలిసి ఉంటే వాడిని మళ్ళీ నా వాళ్ళ మీద దాడి చేయకుండా వాడిని ఫినిష్ చేయాలి అని అనుకుంటూ అజిత దగ్గరికి వెళ్ళడానికి కార్ కీస్ ఇంకా వ్యాలెట్ కోసం ఇంట్లోకి వెళ్తాడు. చైత్ర మను దగ్గరికి వెళ్తుంది. మను బాధగా కూర్చొని ఉంటుంది. చైత్ర మను అని మెల్లిగా పిలుస్తుంది. మను చైత్ర వైపు చూస్తూ మమ్మీ నేను తప్పుగా మాట్లాడానా అని బాధగా అడుగుతుంది మను. చైత్ర మను చెంప మీద చేసి తప్పుగా కాదు, ఆలోచించకుండా మాట్లాడావు మను అని అంటుంది. మను చైత్ర వైపు బాధగా చూస్తుంది. మను, మధు ఈవినింగ్ నాకు మీ మధ్య జరిగిందంతా కూడా చెప్పాడు. మీ అక్క విషయంలో అయితే ధీరజ్ తప్పు తెలిసి చేశాడు కాబట్టి మీ అక్క కోపం తెచ్చుకోవడంలో తప్పు లేదు, కానీ మీ ఇద్దరిలో అయితే ఎవరిది తప్పు అనేది మీ ఇద్దరికీ తెలియదు కదా. అప్పుడు నువ్వు మధు మీద కోపం తెచ్చుకోవడం ఎంతవరకు సమంజసం అని అంటుంది చైత్ర. అమ్మ నాకు మాత్రం ఆయన మాటల వల్ల బాధ కలగలేదా అని అడుగుతుంది చైత్ర. మను, ఎందుకు ఒకసారి అన్న మాట గురించి ఆలోచిస్తున్నావు? నరం లేని నాలుక 100 మాట్లాడిస్తుంది. క్షణానికి ఒకసారి మారిపోతుంది కానీ మనసు మాత్రం ఊరికే మారదు కదా అని నచ్చ చెప్తుంది చైత్ర. అంటే ఆయన ఎన్ని మాటలు అన్నా కూడా నేను ఆయన మీద ప్రేమ వల్ల నేనేం అనకూడదా అని అంటుంది మను. మను, నువ్వు బాధపడితే అలా అనడం నీ హక్కు, కానీ ప్రతిసారి అదే మాట అనడం తప్పు. గొడవపడు, తప్పులేదు, కానీ మళ్ళీ అదే విషయం మీద గొడవ పడడం తప్పు. ఒకసారి మాటలు అన్నాక మళ్ళీ మళ్ళీ అదే చెప్పి దెప్పడం సరైన పని కాదు మను, అది అర్థం చేసుకో అని అంటుంది చైత్ర. అమ్మ, పెళ్ళంటేనే ఆడపిల్లకి ఎన్నో ఆశలుంటాయి అని నువ్వే చెప్పావు కదా, మరి ఆయన వల్ల నా ఆశలన్నీ చెరిగిపోయి నాకు ఇష్టం లేకుండానే బావతో పెళ్ళికి సిద్ధపడ్డాను. అలాంటిది సడన్గా వచ్చి పెళ్లి చేసుకొని నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తే ఎలా నా మనసు అంగీకరిస్తుంది? ఇంతకాలం లేని ప్రేమ సడన్గా నా మీద కలిగిందని నేను ఎలా అనుకోవాలి? అవన్నీ ఆలోచిస్తూ నా మనసు ఎంతగా బాధపడుతుందో ఎందుకు ఎవరు అర్థం చేసుకోవడం లేదని బాధగా అంటుంది మను. బాధ బాధ అని అంటున్నావు ఏంటి మను? ఆ బాధ తప్ప నీకేం కనిపించడం లేదా అని అడుగుతుంది చైత్ర. మను అయోమయంగా చైత్రని చూస్తుంది. ఆ మను, నువ్వు బాధ బాధ అంటుంటే మధు నిన్ను అన్న మాటలు మాత్రమే గుర్తుకొస్తాయి. అదే మధు నీవాడు నిన్ను ప్రేమిస్తున్నాడని అనుకో, అప్పుడు నీ మనసు తేలిక అవ్వకుండా ఎందుకుంటుంది? ఏదైతే మనం మర్చిపోవాలని అనుకుంటామో అదే మనకి ఇంకా ఇంకా గుర్తుకొస్తుంది అని అంటారు. అందుకే నువ్వు మర్చిపోవడం గురించి ఆలోచించకు, కొత్తగా మొదలైన నీ జీవితం గురించి ఆలోచించు. మధుతో లైఫ్ ఎలా మొదలు పెట్టాలో దాని గురించి ఆలోచించు, నూతనంగా చిగురించిన ఈ బంధం గురించి అని తన కడుపు మీద చెయ్యేసి అంటుంది చైత్ర. మను ఏం మాట్లాడలేకపోయింది. చైత్ర మను చెంప మీద తడుతూ, నువ్వు ఫీల్ అవుతూ మధుని కూడా ఫీల్ అయ్యేలా చెయ్యకు. మాట అనే ముందు ఆలోచించు. ఆ స్థానంలో నువ్వుంటే నీకే ఎవరైనా ఆ మాట అంటే ఎలా ఉంటుందో ఆలోచించు. బంధం మొదలు పెట్టడానికి టైం తీసుకో పర్వాలేదు, కానీ మీ మధ్య ఎడబాటు వచ్చేలా చేసుకోకు. తెగే వరకు ఏ దారాన్ని కూడా లాగకూడదు మను, గుర్తుపెట్టుకో అని అంటుంది. మను మౌనంగా చైత్ర మాటలు మైండ్లోకి ఎక్కించుకుంది. మధు రావడం చూసి సరే ఇంకా పడుకో, గుడ్ నైట్ అని చెప్పి తను బయటకు వచ్చేస్తుంది చైత్ర. మను మధు రావడం చూసినా కూడా ఏమీ మాట్లాడదు. నేను ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను అని అంటాడు మధు. మను అంత రాత్రి అంత ముఖ్యమైన పని ఏంటా అని అనుకుంటూ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది మను. చెప్పాను కదా ఇంపార్టెంట్ వర్క్ అని, రేపు ఈవినింగ్ లోపు వచ్చేస్తాను అని అంటాడు మధు. అంత చెప్పకూడని పని ఏంటో తెలుసుకోవచ్చా అని ఆమెకి చెప్పడం లేదన్న కోపంతో అంటుంది మను. చెప్పకూడని పనే అని నువ్వే అంటున్నావు కదా, మళ్ళీ తెలుసుకోవచ్చా అని అనడం ఎందుకు అని అతని వ్యాలెట్ని చేతిలోకి తీసుకుంటూ అంటాడు మధు. మను మధు దారికి అడ్డుగా నిలబడి మీరు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి, లేదా ఇక్కడే ఉండండి అని అంటుంది మను.
మధు మను వైపు చూస్తూ, మను నా దారికి అడ్డు తప్పుకో అని అంటాడు. మీరు చెప్తే కానీ నేను జరగనని కోపంగా అంటుంది మను. మను విసిగించుకో, నాకు పని ఉంది, నేను వెళ్ళాలి అని అంటాడు మధు. వెళ్ళండి, కానీ మీరు ఎక్కడికి వెళ్తున్నారో నాకు చెప్పి వెళ్ళండి అని అంటుంది మను. మధు కోపంగా తల విదిల్చి, ఒకరిని చంపడానికి వెళ్తున్నాను చాలా, ఇంకా ఎవరినో కూడా తెలుసుకుంటావా అని అంటాడు. మను అతన్ని ఆశ్చర్యంగా చూస్తుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.